దేశ అత్యున్నత న్యాయస్థానము ఓ కేసులో తీర్పు ఇస్తూ బెయిల్ అనేటటువంటిది రాజ్యాంగపు హక్కు, దాన్ని నిరాకరించడానికి వీల్లేదంటూ ఒక వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయం కూడా ఈరోజు అన్ని దినపత్రికల్లో కూడా రావడం జరిగింది. ప్రధానంగా ఈనాడులో వచ్చినటువంటి కథనాన్ని ముందుగా చదివి దానికి సంబంధించినటువంటి విషయాలు మరోసారి చర్చిద్దాం. ప్రధానంగా ప్రత్యేక చట్టాల కేసుల్లోనూ, అంటే నిన్న కొత్తగా వచ్చినట్టు మొన్న కొత్తగా ఇంప్లిమెంటేషన్ అయినటువంటి కొత్త చట్టాల్లో కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొని ఉన్నది. ప్రధానంగా దానికి సంబంధించినటువంటి ఒక కథనాన్ని చదువుదాం. ప్రత్యేక చట్టాల కేసుల్లోనూ బెయిల్, అసాధారణ పరిస్థితుల్లోనే జైలుకు పంపాలి సుప్రీంకోర్టు. బెయిల్ ఇవ్వడం అనేది ఓ నిబంధన, జైళ్లకు పంపడం అనేది ఓ అసాధారణ సందర్భం. ప్రత్యేక చట్టాలకు ఇది వర్తిస్తుంది అని మంగళవారం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కఠినమైన చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం ఊపా కింద అరెస్ట్ అయినటువంటి వ్యక్తికి బెయిల్ మంజూరు చేస్తూ Justice Abhay, Justice Augustine George Masih ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. అర్హత ఉన్న కేసుల్లోనూ కోర్టులు బెయిల్ నిరాకరిస్తూ పోతే రాజ్యాంగం గ్యారంటీ ఉన్న ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. ప్రాసిక్యూషన్ చేసిన ఆరోపణలు ఎంత తీవ్రమైనవి కావచ్చు, బెయిల్పై చట్ట ప్రకారం నిర్ణయం తీసుకోవాల్సింది కోర్టులది అని స్పష్టం చేసింది. ఊపా చట్టం ప్రకారం ఆరోపణలు ఎదుర్కొంటున్న బీహార్కు చెందిన జలాలుద్దీన్ ఖాన్కు బెయిల్ మంజూరు చేస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది. తన ఇంటిపై అంతస్తులో నిషేధిత పిఎఫ్ఐ సంస్థకు చెందిన సభ్యులకు అద్దెకు ఇల్లు ఇచ్చారంటూ ఎన్ఐఏ జలాలుద్దీన్పై కేసు పెట్టింది. 2022లో జూలైలో ప్రధాని మోదీ జరిపే పర్యటనలో అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారంటూ సమాచారం అందుకున్న బీహార్ పోలీసులు జలాలుద్దీన్ ఇంట్లో సోదాలు జరిపారు. అనంతరం ఎన్ఐఏ ఈ కేసును దర్యాప్తు చేపట్టింది. ఇలాంటి కేసుల్లో నిందితులకు బెయిల్ ఇవ్వవచ్చని సుప్రీంకోర్టు తెలిపింది. ఇది ఈరోజు తెలుగు దినపత్రికల్లో వచ్చినటువంటి వార్త. అయితే ప్రధానంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటు నిన్న చేసినటువంటి వ్యాఖ్యల్లో bail is rule, jail is exception అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్తున్నప్పటికి కూడా అనేక మంది ఇంకా జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి స్థితి కనబడతా ఉన్నది. చాలామందికి న్యాయం ఖరీదైనదిగా మారిపోయింది. దాంట్లో ప్రత్యేకంగా చూసుకుంటున్నప్పుడు 2024 ఫిబ్రవరి 6న లోక్సభలో నిత్యానందరాయ్ మాట్లాడుతూ ఒక నివేదికను, అంటే ఊపా కేసులకు సంబంధించినటువంటి ఒక నివేదికను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దాంట్లో స్పష్టంగా నిత్యానందరాయ్ కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా 2018 నుండి 2021 వరకు 5023 ఊపా కేసులు నమోదు చేసినట్టు ఇవాళ లోక్సభలో తను ఫిబ్రవరి 6, 2024న ప్రకటించడం జరిగింది. మొత్తంగా 5023 ఊపా కేసులు నమోదయ్యాయి. 8947 మందిని అరెస్ట్ చేశామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. 6503 మందిపై ఛార్జ్షీట్ నమోదు చేసినట్లు చెప్పారు. దీంట్లో ప్రధానంగా 500 మందిని నిర్దోషులుగా విడుదల చేశారని కూడా తాను తన నివేదికలు చెప్పడం జరిగింది. అయితే మొత్తంగా కేవలం దేశవ్యాప్తంగా అనేక మంది వందల వేలాది మంది కార్యకర్తలపైన, పౌర హక్కుల నాయకులపైన, ప్రొఫెసర్లపైన, టీచర్లపైన, విద్యార్థులపైన, ఉద్యమకారులపైన, ప్రధానంగా ఆదివాసీలపైన నమోదవుతున్నటువంటి ఒక అన్యాయమైనటువంటి ఊపా కేసులలో అక్రమంగా జైళ్ళల్లో నిర్బంధించబడ్డటువంటి అనేక మంది పట్ల ఇవాళ బెయిల్లు రాకుండా రోజుల తరబడి, సంవత్సరాల తరబడి వాళ్ళ జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి కూడా మనందరికీ కనబడతా ఉన్నది. సాయిబాబా కేసు ఏమైందో మనందరికీ తెలిసింది. బంధించినంత కాలం ఏ మేరకు అవకాశం ఉంటే ఆ మేరకు ఇవాళ జైళ్ళల్లో శిక్షాకాలం కంటే ఎక్కువ ఇవాళ న్యాయ విచారణ పేరుతోనే జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి ఒక దుర్మార్గపు స్థితి ఇవాళ కనపడతా ఉన్నది. ప్రధానంగా న్యాయ వ్యవస్థలో రావాల్సినటువంటి ప్రధాన మార్పులలో తక్షణ న్యాయం అంటే విచారణ ఖైదీలు ఎదుర్కొంటున్నటువంటి ఒక కాలపరిమితితో కూడుకున్నటువంటి విచారణ చేపట్టి వెంటనే వాళ్ళకు బెయిల్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి చాలా సందర్భాల్లో ఆ డిమాండ్స్ వినపడుతున్నప్పటికీ కూడా అది ఇంకా నెరవేరడం లేదు. ప్రధానంగా ఊపా కేసులు కూడా ప్రభుత్వం కక్షపూరితమైనటువంటి ధోరణి ద్వారా ప్రజలు లేదంటే ప్రజాస్వామికవాదులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే చాలు వాళ్ళంతా కూడా ఇవాళ ఊపా కేసులలో అరెస్ట్ అయ్యి సంవత్సరాల తరబడి జైళ్ళలో మగ్గుతున్నటువంటి ఒక దీనస్థితి కనపడతా ఉన్నది. దీనికి ప్రధానంగా ప్రతి ప్రభుత్వాలు కక్షపూరిత ధోరణే దీంట్లో అవలంబిస్తున్నాయనేటటువంటి ఆరోపణలు కూడా దుర్వినియోగం అవుతున్నటువంటి ఊపా కేసులు, ఊపా చట్టం కూడా దుర్వినియోగం అవుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉన్నది. అట్లా ఆ క్రమం లోపల నిజానికి ఊపా కేసులలో నిర్ధారణ అయినటువంటి కేసులు కూడా కేవలం 2% మాత్రమే నిర్ధారణ అవుతున్నాయని కూడా చాలా నివేదికలు, రిపోర్ట్స్ కూడా మనకు కనపడతా ఉన్నాయి. అయినప్పటికీ ప్రభుత్వాలు దీనికి కక్షపూరిత ధోరణి ద్వారా దీనికి మరిన్ని కోరలు చాచేటటువంటి పద్ధతిని ఇంకా అవలంబిస్తూనే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఊపా కేసులలో నిర్బంధించబడ్డటువంటి వాళ్ళందరికీ కూడా నిన్న దేశ అత్యున్నత న్యాయస్థానం ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో అది ఒక కనువిప్పు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా ప్రజలకు, పౌరులకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 19, 20, 21, 22 ఇచ్చినటువంటి ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి భావ ప్రకటనతో కూడుకున్నటువంటి హక్కులు ఏవైతే ఉన్నావో అవి పౌరులకు అందే క్రమం లోపల నూతన చట్టాలే కావచ్చు, పాత చట్టాలే కావచ్చు, కానీ ప్రజలకు ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరగొద్దంటూ సుప్రీంకోర్టు నిన్న చెప్పినటువంటి వ్యాఖ్యలు, bail is rule, jail is exception అని చెప్పేసి సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 19, 20, 22, 23 వరకు కూడా దాన్ని కాపాడాలంటే పౌరులకు అన్ని రకాల హక్కులు కల్పించబడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ఊపా కేసులలో మాత్రమే మనకు ఇది చూసుకుంటాం, కానీ మిగతా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 1306 జైళ్లలో 5,73,220 మంది ఖైదీలు ఇవాళ 1306 జైళ్లలో నిర్బంధించబడ్డారు. దాంట్లో ప్రధానంగా అండర్ ట్రయల్ ఖైదీలుగా ఉన్నటువంటి వాళ్ళు 4,34,302 మంది ఇవాళ న్యాయ విచారణను ఎదుర్కొంటున్నటువంటి ఖైదీలు. వీళ్ళంతా కూడా బెయిల్ల కోసం దరఖాస్తులు చేసుకున్నప్పటికీ సమయానికి బెయిల్ల విచారణ చేపట్టకపోవడం, ఎన్సీఆర్బి ఇచ్చినటువంటి లెక్కల ప్రకారమే 4,34,302 మంది ఖైదీలు ఇవాళ అండర్ ట్రయల్ ఖైదీలుగా ఇవాళ జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అంటే జైల్లో నేరారోపణలు ఎదుర్కొన్న తర్వాత విచారణ సమయం మొత్తం కూడా తన శిక్షకాలమే పూర్తి చేసుకున్నటువంటి సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. నిన్న మొన్న కాక తల్లిని చంపినటువంటి కేసుల్లో కొడుకును జైళ్ళల్లో నిర్బంధిస్తే చివరికి ఆయన చనిపోయిండు. చనిపోయిన 13 ఏళ్ల తర్వాత ఆయన నిర్దోషి అని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది. అంటే ఇట్లా మొత్తం కూడా జీవితం మొత్తం కూడా జైళ్ళల్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంట్లో బడుగు బలహీన వర్గాల ప్రజలు అధికంగా ఉండడం అనేటటువంటిది ఒక ఆందోళనకరమైనటువంటి విషయం. అందులో 49% యువకులే ఉన్నారు. ప్రధానంగా 18 ఏళ్ల నుంచి 30 ఏళ్ల మధ్య ఉన్నటువంటి యువకులే ఇవాళ అధికంగా జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీంట్లో తెలంగాణలో వచ్చేసరికి 7,000 మంది ఖైదీలు మొత్తం జైళ్ళల్లో ఉంటే 2,000 మంది కన్విక్టెడ్ ఖైదీలు అయితే దీంట్లో 5,000 మంది అండర్ ట్రయల్ ఖైదీలుగా ఇవాళ జైళ్ళల్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా వాళ్ళ బెయిల్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక స్థితి ఇవాళ జైళ్ళ కనబడతా ఉన్న జైళ్ళల్లో. నిన్న ఇవాళ జలాలుద్దీన్ కేసులలో కూడా ఇంట్లో అద్దెకుంటున్నటువంటి ఒక పిఎఫ్ఐ కార్యకర్తలు ఇంట్లో అద్దెకుంటున్నారని చెప్పేసి 2022లో అరెస్ట్ చేసినటువంటి ఆయనను మొన్నటి వరకు కూడా జైళ్ళల్లో నిర్బంధించడం జరిగింది. ఇది అన్యాయం అని చెప్పేసి సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. కనుక బెయిల్ ఇవ్వడం అనేటటువంటి కింది కోర్టులు చట్ట ప్రకారంగా చట్టాన్ని, ముఖ్యంగా భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 19, 20, 21, 22ను దృష్టిలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. పౌరుల యొక్క ప్రజాస్వామికమైనటువంటి హక్కు, ప్రాథమిక హక్కు అయినటువంటిది, వ్యక్తిగత స్వేచ్ఛకు ఉన్నటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును కోర్టులు పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా దేశ అత్యున్నత ధర్మాసనం నిన్న తీర్పు ఇవ్వడం అనేటువంటిది మనం చూడొచ్చు. కనుక ఇప్పటికైనా 4,34,302 మంది ఇంకా బెయిళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా ఊపా కేసులలో అరెస్ట్ అయినటువంటి వాళ్ళు కొన్ని వందలాది మంది వాళ్ళ జైళ్ళల్లో మగ్గుతున్నటువంటి పరిస్థితి. దీంట్లో అత్యధికంగా ఆదివాసీలు ఉండడం, ప్రొఫెసర్లు ఉండడం, ఇంటలెక్చువల్స్ ఉండడం, స్టూడెంట్స్ ఉండడం లాంటిది భారత దేశంలో చాలా పెరిగిపోతూ ఉన్నది. ఊపా చట్టాన్ని నిర్దాక్షిణ్యంగా దుర్మార్గంగా ప్రతి ఒక్కరిపైన దాన్ని అప్లై చేయడం అనేటటువంటిది ఒక సాధారణ ప్రాసెస్గా ఇవాళ దేశంలో మనకు కనబడతా ఉన్నది. కనుక ఇట్లాంటి ఊపా కేసులలో కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ఈనాటికైనా అమల్లోకి వస్తుందా లేదనేటటువంటిది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా ఆదివాసీల విషయంలో కూడా కనీసము లాయర్లను పెట్టుకొని వాళ్ళ కేసులను నిర్దోషిగా బయటపడడానికి కావాల్సినటువంటి ఒక వాతావరణం ఇవాళ న్యాయ వ్యవస్థలో లేదు. న్యాయం అంతా కూడా ఇవాళ ఖరీదైపోయినటువంటి పరిస్థితి ఉన్నది. కనుక న్యాయం ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా ఆదివాసీల విషయంలో, దళితుల, మైనార్టీల విషయంలో కూడా చట్టాలను అమలు చేస్తున్నటువంటి క్రమం లోపల ప్రజలకు అందుబాటులో న్యాయం ఉండాల్సిన, అందుబాటులో న్యాయస్థానాలు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది అనేటటువంటి విషయాన్ని కూడా జైళ్ళల్లో నిర్బంధించబడ్డ వందల వేలాది మంది, లక్షలాది మంది నిమ్న వర్గాలకు సంబంధించినటువంటి ప్రజలను చూస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పటికైనా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అమల్లోకి వస్తుందా లేదనేటటువంటి విషయాన్ని అయితే మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది.